ఆత్మనిష్టలో ఉన్నవారికి ఏ దీక్షా నియమాలు అవసరం లేదు. భిన్నత్వం నుండి ఏకత్వంకి, మతతత్వాల నుండి మానవత్వానికి మానవయుక్తి తర్జుమా జరిగినప్పుడే ప్రపంచ శాంతి ఏర్పడుతుంది. పంచతత్వ దేహాన్ని పంచప్రమాణాల ఆధీనంలో ఉంచు. అదే జ్ఞానం. కర్మలు దగ్ధమయ్యే మార్గం. మానవుడు, మట్టికుండ రెండూ మట్టి నుండే పుట్టి మట్టిలోనే కలిసిపోతాయి. అందుకే అంతిమయాత్రలో మట్టి కుండను ఉదాహరణంగా ఉపయోగిస్తారు. ఏది జ్ఞానమనిపిస్తే దాన్ని గుర్తుంచుకో. ఏది అజ్ఞానమనిపిస్తే దాన్ని తక్షణమే మరచిపో. ఈ ప్రపంచంలో నిన్ను ఆక్రోశానికి గురి చేసేదైనా, ఆనందానికి గురి చేసేదైనా ఒక్కటే. అదే నీ ఆలోచన. చిరునవ్వు స్నేహానికి స్వాగతం పలికితే, చిరాకు శత్రుత్వానికి స్వాగతం పలుకుతుంది. విషయాల్ని ఊహించేదే మనస్సు. ఊహించడం మానేసిన మనస్సే ఆత్మ. మనస్సు పనిచేస్తే జీవుడు, మనస్సు ఆగిపోతే దేవుడు. ఆలోచించడం వలన ప్రయోజనం లేదు. ఆచరించడం వలన ప్రయోజనం ఉంటుంది. అన్నిటినీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వాటితో పాటుగా మనసును కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీ మనసును ఖాళీగా ఉంచు. ఆ ఖాళీలో భగవంతుడు నివాసముంటాడు. నీతి నిజాయితీని ఎప్పుడూ వదులుకోకు. అది నిన్ను కంటికి రెప్పలా కాపాడుతుంది. సంసారం ఓ సాగరమంటూ అల్లాడుతున్నావా ఓ మనసా? గగనాన్ని అంటే అలలైనా వచ్చిపోతుంటాయి ఓ మనసా. ప్రశంసలకు పొంగిపోయేవాడు విమర్శలను జీర్ణించుకోలేడు. విమర్శలను విశదీకరిస్తే ప్రశంసలు మీ వశీకరమే. లేమిలేముల, కీడు మేలుల, కష్టసుఖాల సంగమమే ఈ సమాజం. చెడుని త్రుంచి మంచిని పంచి మానవత్వంతో మెలుగుదాం. పాలనీటిలో పాలను మాత్రమే స్వీకరించే హంసలా. వస్తా వట్టిదే పోతా వట్టిదే. నడుమున నాటకమే ఈ బ్రతుకు బూటకం. కాస్తంత ఆలోచిస్తే ఏది నిత్యమో అదే సత్యం. ఏది శూన్యమో అదే స్థిరత్వం. అదే బ్రహ్మం. ఏ పంచభూతాలను ఆధారం చేసుకుని బతుకుతున్నావో అవే పంచభూతాలు నిన్ను తనలో కలిపేసుకుంటాయి.